ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధరణ ఆరాధన దినమందు వాక్యములకు వెళ్ళబోచుండగా చిన్న ప్రార్థనతో మనము వాక్యములకు వెళ్దాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, సత్యవంతుడా, నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధరణ ఆరాధన దినమందు తండ్రి మీరు మాతో మాట్లాడని ఉద్దేశించున్న అయా ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. అయా మీరే కృప చూపి సహాయం చేసిన ఆయన వాక్య ధ్యానం అంతట్లో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసునామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి దినము మనతో మాట్లాడుచున్నటువంటి మాట అదేమిటంటే ఆది కాండము పదిహేడవ అధ్యాయము ఒకటో వచనంలో అక్కడ ఒక మాట రాయబడి ఉంటుందండి. ఆ మాట ఏమిటంటే, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. నా సన్నిధిలో నడుచుచు నీవు నిందారహితుడివై ఉండుము. నిందారహితుడు అనగా అర్థం ఏమిటంటే ఎటువంటి పాపపు ఆలోచనలు కానీ, పాపపు హృదయము కానీ, చెడు నడక కానీ, చెడు నడవడికలు కానీ, అంటే దేవునికి ఇష్టం లేనటువంటి కార్యాలు చేస్తూ, అయిష్టమైనటువంటి కార్యాలు చేస్తూ దేవుని నామానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం అనేది ఇవన్నీ ఏమీ లేకుండా నీవు పరిశుద్ధముగా దేవుని విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగా, ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిగా నువ్వు జీవించగలిగితే నువ్వు నిందారహితుడివై జీవించినట్టు. అనగా నీ పైన ఎటువంటి నిందారోపణలు ఉండకూడదు. హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడు గనక మనమును ఎలా ఉండాలంటే పరిశుద్ధులమై ఉండాలి. అంటే నువ్వు పరిశుద్ధుడిగా ఉన్నప్పుడు నీ పైన ఎటువంటి పాపము, ఎటువంటి మలినము, నీ ఎటువంటి దోషము నీ పైన మోపబడదు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే నువ్వు ఆయన సన్నిధిలో నడుచుకోవాలి అని దేవుడి లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాయి. అయితే మనము ఈ రోజుల్లో విరివిగా ప్రార్థన చేయొచ్చు, విరివిగా ఆయన సన్నిధానానికి వెళ్ళొచ్చు, ధారాళముగా ఆయనకు కానుకలు ఇవ్వచ్చు, ధారాళముగా దశమ భాగములు ఇవ్వచ్చు. అయితే నువ్వు నిందారహితుడివై నువ్వు లేకపోతే, నువ్వు నిందారహితుడివై ఆయన సన్నిధానంలో నువ్వు కనపడకపోతే ఇంతకు ముందు నువ్వు చేసినవన్నీ కూడా ఏమైపోతాయంటే వ్యర్థమైపోతాయి. నువ్వు ఆయన మాటకు లోబడి జీవిస్తున్నావు, ఆయన మాటకు నువ్వు విధేయత చూపుతున్నావు, ఆయన చెప్పినట్టుగా నువ్వు చేస్తూ పోతున్నావు. కానీ నువ్వు ఎలా లేవు? ఆయన సన్నిధిలో నిందారహితుడివై లేవు. నీ హృదయము ఆయనకి ఇష్టమైనదిగా లేదు, నీ ఆలోచన ఆయనకి ఇష్టమైనదిగా లేదు. నువ్వు దేవుని కొరకు సమస్తం చేయాలనుకుంటున్నావు, కానీ నీ ఆలోచన విధానము సరైనదిగా లేదు, నీ క్రియలు సరైనదిగా లేదు. అటువంటప్పుడు దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క కనికరము ఆ వ్యక్తి పైన నిలబడదు. దేవుడు అదే మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు నిందారహితుడివై ఉండవు. చూడండి, అదే వచనంలో మనం మొదటి నుంచి చదువుకున్నట్లయితే తొంభై తొమ్మిది సంవత్సరాల తర్వాత దేవుడు వచ్చి అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. అబ్రహామా, నువ్వు నా సన్నిధిలో నిందారహితుడివై ఉండము అని మాట్లాడుతున్నాడు. ఎందుకు మరి దేవుడు అబ్రహాంని మొదట పిలిచాడు, అప్పుడు చెప్పలేదు. పిలిచిన వెంటనే అబ్రహాం లేచి వెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడికి అంటే దేవుడు ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు, కానీ ఈయన కూడా ఎక్కడికి వెళ్ళాలో తెలియకనే వెళ్ళినట్టుగా బైబిల్ లేఖనాల్లో రాయబడింది. అంతే, అంతటి విశ్వాసంతో వెళ్ళాడు. ఆయన పిలుపుకు, దేవుని యొక్క పిలుపుకు, ఆ మరి ఆయన యొక్క పిలుపుకు విశ్వాసం ఉంచిన వాడుగా, ఆయన పిలిచిన పిలుపుకు నమ్మదగినటువంటి వ్యక్తిగా, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన యొక్క మాటకు లోబడినటువంటి వ్యక్తిగా తన జీవితాన్ని మార్చుకొని దేవుడు పిలిచిన వెంటనే ఆయన చెప్పినటువంటి మార్గానికి వెళ్ళిపోయాడు. అంతటి విశ్వాసము కనపరిచాడు అబ్రహాం. అయినా కూడా అబ్రహాం ఎంతో నమ్మకంగా ఉంటున్నాడు, అబ్రహాం ఎంతో నమ్మకమైన వ్యక్తిగా జీవిస్తున్నాడు. అయినా కూడా దేవుడు అంటున్నాడు, అబ్రహామా, నువ్వు నా సన్నిధిలో ఎలాగుండాలా, నువ్వు నిందారహితుడివై నడుచుకున్నాము. నువ్వు అలాగే నడుచుకుంటే నేనేం చేస్తా అంటున్నాడు, నేను నీకు చేసినటువంటి ప్రతి వాగ్దానమును నీ జీవితంలో నేను నెరవేరుస్తాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవదేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు, ఇగో నువ్వు నిన్ను అనేక ప్రజలకు నిన్ను తండ్రిగా నేను నియమిస్తాను, ఇసుకరేణులంత సంతానమును, ఆకాశం నక్షత్రములంత సంతానం నీకు ఇస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. చాలా పెద్ద వాగ్దానం దేవుడు చేశాడు. అయితే ఆ వాగ్దానం ఆయన జీవితంలో నెరవేర్చబడాలంటే మరి అబ్రహాం గారు ఎలా ఉండాలంట? ఆయన దేవుని యొక్క సన్నిధిలో నిందారహితుడిగా అతను జీవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీవైనా నేనైనా ఆయన సన్నిధానంలో గడుపుతున్న ప్రతి ఒక్కరమైనా కూడా ఆయన సన్నిధానంలో నిందారహితముగా మనం జీవించగలిగినప్పుడు, నిందారహితముగా మనం జీవించగలిగితే, ఆయన అనగా ఆయన వాక్యానుసారంగా మనం జీవించగలిగితే, ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకోగలిగితే, దేవుని యొక్క ఆజ్ఞలను మనము అనుసరించి నడుచుకోగలిగితే మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఆయన సన్నిధానంలో మనం ఎలాగ జీవించాలో ఆయన బైబిల్లో స్పష్టంగా రాసి ఉంచాడు. ఆయన మాటలు, ఆయన వాక్యానుసారంగా మన జీవితం ఉండగలిగితే హల్లెలూయా, పరలోక రాజ్యానికి మనము వారసులం అవుతాం. మన జీవితంలో దేవుడు ఏదైనా కార్యం చేయాలనుకుంటే ఆయన నిర్మోహమాటంగా నీ నా జీవితంలో ఆయన తప్పకుండా కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. అయితే ఈ రోజుల్లో నిందారహితముగా జీవించడం అనేది చాలా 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 ప్రాముఖ్యమైనటువంటి విషయం. అంటే ఒక నమ్మకమైనటువంటి జీవితాన్ని జీవించడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఆనాడు అబ్రహాము అంతటి విశ్వాసంతో మరి దేవుని పాదాల చెంత గడిపాడు. ఆయన సంతానం లేదు, తర్వాత దేవుడు సంతానం ఇచ్చాడు, ఇస్సాకును కుమారుడు ఇచ్చాడు. అయితే ఆ ఇచ్చినటువంటి ఆ కుమారుని కూడా బలిగా అర్పించమంటాడు ఒకనొక సమయంలో.
అలా జరిగినప్పుడు కూడా మరి అబ్రహాము తన యొక్క కుమారుని బలిగివ్వడానికి కూడా ఆయన అంగీకరిస్తాడు, ఒప్పుకుంటాడు, తీసుకెళ్ళిపోతాడు. చూడండి, అంతే ఎక్కడ కూడా దేవుని యొక్క ప్రత్యక్షతను ఆయన విడిచిపెట్టలేదు. దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతను ఆయన మరవట్లేదు. దేవునికి దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రతిది కూడా ఆయన ఇస్తూ వెళ్తున్నారు. సమయంలో కావచ్చు, కలిగిన దాంట్లో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా అబ్రహాము దేవుని ఎదుట ఒక నిందారహితుడిగా జీవిస్తూ ఉన్నాడు. తనకు తానుగా దేవునికి కనపరుచుకుంటున్నాడు, దేవుని మహిమపరుస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పాదాల చెంత, ఆయన సన్నిధానంలో ఆయన పాదాల చెంత మనం ఎలా ఉండాలంట? నిందారహితులముగా మనము కనపడాలి. మనలో ఏ ద్వేషం ఉండకూడదు, మనలో ఏ కుళ్ళు ఉండకూడదు, ఏ పాపం ఉండకూడదు, ఏ చెడు తలపులు, చెడు క్రియలు, ఏ చెడు ఆలోచనలు మనలో ఉండకూడదు. ఒకవేళ అటువంటి మనలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే వాటిని మన నుండి శాశ్వతంగా వాటిని దూరపరచబడేలాగా ప్రభు పాదాల చెంత మనము ప్రాధేయపడే వారముగా ఉండాలి. ఇదిగో ప్రభువా, నాలో ఈ మలినం ఉంది, ఇదిగో ప్రభు నాలో ఈ పాపం ఉంది, ప్రభు నాలో ఈ క్రియలు ఉన్నాయి, వీటి వలన నేను నీ సన్నిధానంలో నిందరహితుడిగా నేను ఉండలేకపోతూ ఉన్నాను. తండ్రి నన్ను క్షమించు, నా పైన ఏ నింద ఉండకూడదు నాయన, నా పైన ఏ నింద ఉండకూడదు యేసయ్య, నన్ను కనికరించి నన్ను అయ్యా నన్ను ప్రభు ఆ పాపం నుంచి, ఆ శాపం నుంచి, ఆ బలహీనత నుంచి నాయన నన్ను విడిపించవా ప్రభు అని మనం ఆయన పాదాల చెంత ప్రాధేయపడే బిడ్డలముగా మనం ఉండాలి. ఆయన సన్నిధానంలో మనము మనల్ని మనము కనపరుచుకోవాలి. నిందారహితంలో ఉండేలాగున మనల్ని మనం ఏం చేయాలా? దేవుని యొక్క పాదాల చెంతలో కనపరుచుకునే వారముగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆయన కనికర స్వరూపుడు కనుక మన మీద ఆయన కనికరపడతాడు. మనలో ఉన్న ప్రతి విధమైన బలహీనతలు, ప్రతి విధమైన పాపమును అంతటిని కూడా దూరపరుస్తాడు. ఎప్పుడైతే మనం ఆయన సన్నిధానంలో నిందారహితంగా మనం కనపడతామో ఆ క్షణము నుంచి మనము దేవునికి దేవునికి మనకు సహవాసం బలపరచబడుతుంది. మనలో ఆయన, ఆయనలో మనము ఉంటాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తూ ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదాలకు వందనాలు. అయ్యా, ఈ రాత్రి చిన్న ప్రార్థన చేసుకున్నాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సత్యవంతుడా, నీ బంగారు పాదాలకు వందనాలు ప్రభువా. ఈ దినమునాయన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. కృపా సత్య సంపూర్ణుడా, నీకే స్తోత్రాలు తండ్రి. ప్రభుత్వం మీరే జ్ఞాపకం చేసుకోండి అయా. మీ సన్నిధానంలో నిందారహితముగా జీవించే గొప్ప కృపను మాకు అనుగ్రహించమని, అతి భాగ్యమును దయచేయమని, అతి మనసును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మాలో పాపమున్న శాపమును అంతటిని తీసివేసిన ఆయన అయా నీ మహిమ గల హస్తాలకు నా తండ్రి ఆయన మమ్మల్ని మేము అప్పగించుకొని ఉండగా కార్యం జరిగించమని, ఇద్దరు మీ మాటలున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరే కార్యం చేయమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you all.
నందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you all.